మాజీ కేంద్ర మంత్రివర్యులు షాన్వాజ్ హుసేన్ గారికి, పెద్దలు ఎంఎస్ పార్థసారథి గారికి, అదేవిధంగా మా అన్న బాబుద్దీన్ గారికి, వేమన ముస్తాఫా గారికి, అదేవిధంగా రాయలసీమ ఇన్ఛార్జ్ రోహిత్ గారికి, అన్న ఖాదర్ బాషా గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, ఈరోజు చాలా సంతోషం. ఎవరైతే గల్లీలలోకి వచ్చి చిన్న మాటలు చిల్లర మాటలు మాట్లాడుతున్నారో వాళ్లకు బుద్ధి చెప్పడానికి ఢిల్లీ నుండి మీ వద్దకు వచ్చి మీరు కూడా ఇది నిజమా కాదా, ఇది మనం వింటేనే అర్థమవుతుందని చెప్పేసి ఇంత పెద్ద వచ్చినటువంటి నా ముస్లిం సోదరులకు సోదరులకు అందరికీ కూడా మరి ఒక్కసారి తల వంచి నమస్కరిస్తున్నాను. సోదరులారా, ఈరోజు మనం చూసాం మనం చూసాం ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందికుంట ప్రసాద్ గారిని ఏ విధంగా అయినా ఓడించాలని చెప్పేసి కుయుక్తులు పన్ని గల్లీలలోకి వచ్చి చిల్లర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. బీజేపీతో వాళ్ళు పొత్తున్నారంట. బీజేపీ గెలిచిన తర్వాత ఆ ఓటు బీజేపీకి వేసినట్లు సైకిల్కి వేస్తే అని గల్లీలో చెప్తా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎంఎస్ పార్థసారథి గారు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచారు. ఏ ఒక్కరికైనా ఇబ్బంది పెట్టారని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పుడు ఖాదర్ బాషా గారు చెప్పారు, మా అన్న మా అన్న మా తమ్ముడు అని చెప్పేసి మనలో ఉన్నటువంటి వ్యక్తి బీజేపీ గెలిచినప్పుడు పార్థసారథి గారు అని చెప్పారు. కాబట్టి ఈ కుయుక్తుల మీ దగ్గర చెల్లవు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క కుట్రలు మనకందరికీ తెలుసు. రెండు వేల పద్నాలుగులో అడిగారు, అయ్యా అమ్మ నాకు నాన్న లేడు, నాకు ఓటేసి ఒకసారి నన్ను ఆశీర్వదించండి అని. అరే ఈయనకి పరిపాలించే చేత కాదు, ఈ ఒక్కసారి ఈ యొక్క ఇడిపోయిన రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గెలిపించుకోవాలి, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి చంద్రబాబు గారిని ఆ రోజు ఎన్డీఏ కూటమిలో గెలిపించడం జరిగింది. ఆ రోజు గెలిచిన తర్వాత నరేంద్ర మోడీ గారు కేంద్రం నుంచి అనేక పథకాలు ఇచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. రెండోసారి వచ్చారు రెండు వేల పంతొమ్మిదిలో, నాకు చిన్నాయన లేడు, నాకు నాయన లేడు, నాకు ఇద్దరు లేరు, ఇస్తారని కల్పించండి అని సానుభూతి చూపిస్తే మన వాళ్ళందరూ కూడా అతనికి సానుభూతి చూపించి తరలించి ఓట్లేస్తే ప్రతి ఒక్క కులాన్ని ప్రతి ఒక్క మతాన్ని కూడా మోసం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గురించి ఇక్కడ పెద్దారెడ్డి గారు వచ్చి ఇక్కడ ఇంకా కొంతమంది నాయకులు అన్ని కుప్పలు కుప్పలుగా ఏకమయ్యి మన యొక్క ఎన్డీఏ కూటమి గురించి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి పెద్దలు వచ్చారు, షాన్వాజ్ హుసేన్ గారు వచ్చారు, మీకు క్లియర్ గా చెప్తారు. అన్ని కూడా మనం అర్థం చేసుకొని ఇప్పుడు ఇక్కడ వచ్చేటువంటి వాళ్ళందరూ తెలుసు, చాలా మంది బయట చెప్తా ఉన్నారు మైనార్టీలు అంతా మాకే ఓట్లేస్తారని. మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు ఆయనకు ఓట్లేస్తే ఎందుకు వస్తారు? కందికుంట ప్రసాద్ చాలా మంది మైనార్టీల గుండెల్లో ఉన్నాడు. కాబట్టి మైనార్టీలు అందరూ కూడా ఏకమై కందికుంట ప్రసాద్ని గెలిపించుకొని ఒక్క ఓటు కేంద్రానికి బీకే పార్థసారథి చేసి మన భారత ప్రధాని నరేంద్ర మోడీని మరొకసారి ప్రధానమంత్రి చేయాలి. ఒక్క ఓటు రాష్ట్రానికి వేసి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకొని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అండతో ఈ కేంద్ర రాష్ట్రం కలిసి మన యొక్క రాష్ట్ర అభివృద్ధి అంచెలంచెలుగా ఎదుగుతాయని చెప్పేసి తెలియజేసుకుంటూ మీకు అందరికీ మరొకసారి నమస్కారం చేసుకుంటూ ధన్యవాదాలు. జై.